ఘనంగా వైద్య విద్యార్థుల వైట్ కోట్ వేడుక. అపోలో డాక్టర్ రూమా సిన్హా చేతుల మీదుగా వైట్ కోట్ల అందజేత. హైదరాబాద్, 22 నవంబర్ 2024. వైద్య విద్యలో అడుగుపెడుతున్న విద్యార్థులకు స్వాగతం పలుకుతూ నిర్వహించిన వైట్ కోట్స్ వేడుకను Apollo Institute of Medical Sciences Research ఆధ్వర్యంలో జూబ్లీ హిల్స్లోని రావినారాయణ రెడ్డి ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన అపోలో హాస్పిటల్ గైనకాలజీ గౌరవ ప్రొఫెసర్ డాక్టర్ రూమా సిన్హా విద్యార్థులకు వైట్ కోట్లు అందజేశారు. ఈ వేడుకలకు Apollo Institute of Medical Sciences and Research CEO Aparna Reddy హాజరయ్యారు. వైట్ కోట్ వేడుక అనేది మెడికల్ కాలేజీలో చేరడం ద్వారా ఈ గొప్ప వృత్తిలోకి చేస్తున్న తొలి అడుగుగా విద్యార్థులు ఒక చిరస్మరణీయమైన అనుభవాన్ని ఇస్తాయని, Apollo Institute of Medical Sciences Research 2024 బ్యాచ్కి చెందిన 150 మంది విద్యార్థులు వైద్య వృత్తిలోకి అడుగుపెట్టారని ఈ సందర్భంగా అధ్యాపకులు విద్యార్థులకు స్వాగతం పలికారు. వైట్ కోట్లను ధరింపజేశారు. తర్వాత హిపోక్రటిస్ ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో డీన్ డాక్టర్ కె మనోహర్, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు.
Many, I think for students, చాలా important. It is their introduction to their medical career, and an importance of such a event engraves in their mind the profession that they have chosen. The profession is respectful, humility, humbleness, to take care of each and everyone who comes across. So I wish all the students a very, very productive and good career ahead and wishing them all the best.
Apollo Medical College, Jubilee Hills, హైదరాబాద్లో 2024 మొదటి సంవత్సరం వైద్య విద్యార్థులు వైట్ కోట్ సెరమనీ నిర్వహించుకున్నాము. ఇది వారి క్యారియర్లో వైట్ కోట్ సెరమనీ వాళ్ళ మెడికల్ ప్రొఫెషన్ క్యారియర్కి ఇది ఒక స్టార్టింగ్ డే. ఇది ఒక అద్భుతమైన అనుభూతి వారికి. ఈ సందర్భంగా చీఫ్ గెస్ట్గా, ముఖ్య అతిథిగా వచ్చిన డాక్టర్ రూమా సిన్హా వారికి మంచి సందేశాలు అందించి, వారి భవిష్యత్తులో మంచి వైద్య విద్యార్థిగా తీర్చిదిద్దుకోవాలని, దానికి సంబంధించిన ఇక్కడున్న మా అధ్యాపకులు, మిగతా ప్రొఫెసర్లు వారందరికీ ఒక మంచి సజెషన్స్, ఒక దిశా నిర్దేశం ఇచ్చి వారిని మంచిగా తీర్చిదిద్దాలని ఈ సందర్భంగా ఒక సందేశం అందజేయటం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రామ్ని చాలా విజయవంతంగా నిర్వహించడానికి దీనికి ఎంతో మేనేజ్మెంట్ చాలా వారిచ్చిన సపోర్ట్, వారిచ్చే ఎంకరేజ్మెంట్కి కృతజ్ఞతలు తెలుపుతూ, మరిన్ని రోజులలో ఇంకో ఉన్న కొన్ని కార్యక్రమాలు అందిస్తూ, మరి ఈ విద్యా సంవత్సరం నుంచి ఈ మొదటి సంవత్సర విద్యార్థులు రీసెర్చ్లో పాల్గొనాలని మరి ఒక్క నుంచి చెప్పటం ఇది ఒకటి గమనార్హం. దీన్ని ముందుకు తీసుకుపోవడానికి మేము అందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.